గిరిజన రైతుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తామని గిరిజన సహకార సంస్థ చైర్మన్ గా నియమితులైన మాజీ ఎమ్మెల్యే కిడారి శ్రవణ్ కుమార్ తెలిపారు. ఇవాళ గిరిజన సహకార సంస్థ చైర్మన్ గా ఆయన బాధ్యతలు స్వీకరించారు. విశాఖలోని ఈస్ట్ పాయింట్ కాలనీలో గల జీసీసీ కార్యాలయంలో ఆయన పగ్గాలు చేపట్టారు. మన్యం అభివృద్ధికి జీసీసీ తోడ్పాటు అందిస్తుందని తెలిపారు. సీఎం చంద్రబాబు విజన్ అయిన అరకు కాఫీ ప్రపంచ దేశాలకు విస్తరణ, గిరిజన రైతులకు దళారులు లేకుండా వారికి సంక్షేమం కోసం కృషి చేస్తామంటున్న జీసీసీ చైర్మన్ కిడారి శ్రవణ్ తో మా Uttarandhra incharge Durga Prasad face to face.
ఏపీలో నామినేషన్ పోస్టుల జాతర కొనసాగుతుంది. ప్రధానంగా కార్పొరేషన్ పదవికి సంబంధించి గిరిజన కార్పొరేషన్ సంస్థ చైర్మన్గా కిడారి శ్రావణ్ నేడు బాధ్యతలు చేపట్టారు. అయితే ఆ గిరిజన అభివృద్ధికి ఏ విధంగా సహకారం ఉండబోతే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రావణ్ గారు, ప్రధానంగా గిరిజన అభివృద్ధికి అదేవిధంగా మన్యం అభివృద్ధికి జీసీసీ ఏ విధంగా తోడ్పాటు అందించబోతుంది?
ముఖ్యంగా గిరిజన ప్రాంతం నుంచి ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చైర్మన్లు ఇచ్చినటువంటి సందర్భంలో నాకు కానీ మా నియోజకవర్గం నుంచి పెద్ద ఆయన దొందర గారికి కానీ ఇద్దరికి చైర్మన్లు ఇవ్వడం, నాకు జీసీసీ అయితేనేమి ఆయనకి రీజనల్ ఆర్టీసీ విజయనగరం రీజనల్ ఇవ్వడం అనేది చాలా సంతోషం. మాకే కాదు, మా ప్రాంతంలో ఉన్న గిరిజనులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా మా మంత్రి గారికి కూడా అందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. అయితే ఏదైతే ఇప్పుడు నాకు అప్పచెప్పినటువంటి బాధ్యత ఈ జీసీసీ చైర్మన్గా అన్ని విధాలుగా కూడా అక్కడ ఉండేటువంటి ఉత్పత్తుల్ని రేపొద్దున ప్రపంచవ్యాప్తంగా తీసుకువెళ్ళడానికి ఇది ఒక మంచి సువర్ణ అవకాశంగా నేను భావిస్తున్నాను తెలియజేస్తున్నాను.
అంటే మన అరకు కాఫీ ఇప్పుడు భారతదేశంలో నెంబర్ 1 బ్రాండ్లో ఉంది. అంటే ప్రపంచ స్థాయికి, ప్రపంచ దేశాలకి మన అరకు కాఫీని ఉత్పత్తిని ఏ విధంగా పరిచయం చేయడానికి మీకు ప్రణాళిక ఉంది?
నేను ఒకటే చెప్తున్నానండి, అరకు కాఫీ అరకు వ్యక్తులది కాదు, అరకు కాఫీ ప్రైవేట్ వ్యక్తులది కూడా కాదు, అరకు కాఫీ జీసీసీ మాత్రమే కాదు, అరకు కాఫీ ప్రపంచంలో అందరు కావాలనుకున్నటువంటి కాఫీ. దేశంలోనే ప్రపంచంలో బంగారం వెనకాల పడుతున్నారు, కాఫీ విషయానికి వచ్చేసరికి అరకు కాఫీ వెనకాల పడుతున్నారు. దానికి ముఖ్యంగా మీ అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఏదో షారుఖ్ ఖాన్నో లేకపోతే పవన్ కళ్యాణ్నో లేకపోతే మహేష్ బాబునో తీసుకొచ్చి ఈరోజు బ్రాండ్ అంబాసిడర్ చేసేటువంటి పరిస్థితి గతంలో జరగలేదు. ముఖ్యమంత్రి గారే ఆ రోజు 2014 నుంచి 19 మధ్యలో ముఖ్యమంత్రి గారే బ్రాండ్ అంబాసిడర్గా తీసుకొని ఈరోజు కాఫీని ముందుకు నడిపేటువంటి కార్యక్రమం జరిగింది. మా అంత విజన్తో ఇవాళ అరకు కాఫీని ముందుకు తీసుకెళ్తున్నాం. అయితే చాలా చోట్ల అందుబాటులోకి రానటువంటి పరిస్థితి మన గత 5 సంవత్సరాల్లో చూసాం. జీసీసీ నిర్వీర్యం చేయడం అయితేనేమి, కాఫీని అందుబాటులో తీసుకురాకపోవడం అయితేనేమి, ప్రైవేట్ వ్యక్తుల సొత్తుగా మారినటువంటి కాఫీని మేము ఇప్పుడు ఫ్రాంచైజింగ్ రూపంలో తీసుకెళ్ళి ప్రతి సామాన్యుడి చేతిలో, ప్రతి ఇంట్లో అరకు కాఫీ ఉండే విధంగా మేము చర్యలు తీసుకోబోతున్నాం తెలియజేస్తున్నాం.
మీరు చెప్పినట్టు ఇప్పుడు గత 5 ఏళ్ళలో మొత్తం గిరిజన సంస్థను నిర్వీర్యం చేసిన పరిస్థితి కనిపించింది. అదేవిధంగా ఆ మన్యం జిల్లాలో ప్రైవేటు వ్యక్తుల్లో కూడా వ్యాపారం చేసే స్థాయికి వచ్చింది. దాన్ని ఏ విధంగా కట్టడానికి మీ ప్రణాళిక ఉండబోతుంది?
మేము ఒకటే చెప్తున్నామండి, సంస్థకు లాభం చేకూరాలి, తద్వారా సంస్థ నమ్ముకున్నటువంటి గిరిజన రైతులకి న్యాయం చేకూరాలి. వాళ్ళు పండించినటువంటి పంటకి, గిరిజన ప్రాంతంలో రైతులు పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర ఇస్తూ వాళ్ళని ఈ రోజు కంటే రేపటికి ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్లే విధంగా ఈరోజు జీసీసీ ముందుకు రావడం జరుగుతుంది. ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది అనేక సందర్భాల్లో ఎవరైతే ఆర్గనైజేషన్లు సెటప్ ఉన్న వాళ్ళతో డెఫినెట్గా చేయడం జరుగుతుంది. కానీ ప్రజలకి న్యాయం జరుగుతూ, సంస్థకి న్యాయం జరుగుతూ, ఈ రెండు న్యాయాలు జరిగితే మాత్రమే వాళ్ళతో కలిసి వెళ్ళడం జరుగుతుంది. గతంలో లాగా ఆడుతూ పాడుతూ జరగదని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.
ఫైనల్గా చెప్పండి, ఏదైతే గిరిజన వ్యాపారం సంబంధించి కానీ దళారీ వ్యవస్థ ఎక్కువ పెరిగింది, గిరిజనులకి ఆ ఉత్పత్తులు కానీ వారికి వ్యాపారులు కానీ సరైన న్యాయం జరగదని చెప్పి గిరిజనులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు మన్యం జిల్లాలో. సో దాని గురించి జీసీసీ వారి తోడ్పాటు ఏ విధంగా ఉండబోతుంది, దళారీ వ్యవస్థను ఏ విధంగా అరికట్టే ప్లాన్ మీకు ఉంది?
మేము అందరితో కూడా మాట్లాడుతున్నామండి. మీరు చెప్పినట్టుగా గిరిజన ప్రాంతంలో ఇక్కడ ఏఎస్ఆర్ జిల్లా అయితేనేమి, లేకపోతే మన్యం జిల్లాని అయితేనేమి, లేకపోతే అటువైపు శ్రీశైలం కానీ, లేకపోతే నల్లమల్ల ఫారెస్ట్ దగ్గర ఉన్న ఏరియాస్ కానీ, మేము ఒకటే చెప్తున్నాం, అక్కడ ఉండేటువంటి ఆఫీసెస్తో ముఖ్యంగా ఐటీడీఏ పీఓలు అయితేనేమి, కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, లేకపోతే ఈ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ఏవైతే ఉన్నాయో ఎంఎస్పి రేట్ ఏదైతే మెయింటైన్ చేయాలో అది మెయింటైన్ చేయాలన్న ఒక దృక్పథంతో మేము ముందుకు వెళ్తున్నాం. అదే కాకుండా ఎంఎస్పి ఇస్తూ కూడా వాళ్ళకి గిట్టుబాటు ధర ఇచ్చిన తర్వాత కూడా ఆ ప్రోడక్ట్ రేపు పొద్దునకు వెళ్ళిన తర్వాత మంచిగా రేటు పెరిగిన తర్వాత ఆ కుటుంబాలు బాగుపడుతున్నాయి, మన ప్రోడక్ట్ బాగుపడుతుంది, గిరిజన ఖ్యాతి పెరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రైట్, చూస్తున్నాం కదా, ఏదైతే భారతదేశం మెచ్చుకోదగిన అరకు కాఫీ ప్రపంచ దేశాలకు పరిచయం చేసే విధంగా గిరిజన కార్పొరేషన్ తమ వంతు సహకారం అందిస్తుంది. అదేవిధంగా ఆ గిరిజనులో ఉన్న దళారీ వ్యవస్థను అరికట్టేందుకు తమ వంతు కృషి చేస్తామని చెప్పేసి కిడారి శ్రవణ్ మనతో పాటు చెప్తున్నారు. Camera person Ganesh Durgaprasad, Mega9 TV, Visakha నుండి.